సెవెంత్ గ్రూప్ వారి గ్రూప్ ఆర్ స్పానిష్ మోడల్ ట్రిప్లెక్స్ విలాస్ దుండిగల్ గాగిలాపూర్ మరిన్ని వివరాలకి ఈ కింద నంబర్ ని సంప్రదించండి ఈరోజు భారతీయ జనతా పార్టీ రామంపేట పట్టణ మండల శాఖ ఆధ్వర్యంలో రామాయంపేట ఎంఆర్ఓ గారికి అదే విధంగా రామంపేట ఎస్ఐ గారికి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే మా యొక్క కేంద్ర హోంమంత్రి వర్యులు అమిత్ గారు స్పష్టంగా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది ఏంటంటే ఇక్కడ అక్రమంగా బంగ్లాదేశ్ అదేవిధంగా పాకిస్తాన్ నుంచి వచ్చి నివసిస్తూ ఎన్నో సంవత్సరాలుగా నివసిస్తున్నటువంటి వలసదారులు ముస్లింలు రోహింగ్యాలు వాళ్ళందరినీ కూడా తక్షణమే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి అదేవిధంగా డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ గుర్తించి వాళ్ళందరినీ కూడా వాళ్ళ స్వదేశాలకు పంపించాలనే ఉద్దేశంతో ఈ యొక్క రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క వీళ్ళని గుర్తించడంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము అదేవిధంగా దేశ భద్రతకు వీళ్ళ వల్ల ముక్కు ఉందన్న ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది భారత్ మాతాకి జై జై కేంద్ర ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల ఘటన తర్వాత ఏదైతే భారతదేశ భారతదేశ ఇతరులు పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ రుహన్యాన్ కానీ ఖచ్చితంగా తక్షణమే భారతదేశాన్ని వదిలిపెట్టిపోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది అయినప్పటికీ కూడా ఇంకా కొంత మిగిలిన మిగిలినట్టు సమాచారం అందిస్తుంది వాళ్ళని కూడా తక్షణమే వేషరత్తుగా ఇండియాను వదిలిపెట్టి పంపించే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మార్గం ఇవ్వడం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఇంత ఖచ్చితమైన ఖచ్చితంగా వెళ్ళిపోవాలని చెప్పినా కూడా ఈ దేశం తిండి తిని ఈ దేశం నీరు తాగి ఉగ్రవాదులకు పాకిస్తాన్ కుమ్ముగాస్తున్నటువంటి పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ వాళ్ళకు హెచ్చరిస్తున్నాము తక్షణమే ఉన్న ఫలంగా ఎవరైనా సరే పాకిస్తాన్ భారతదేశ ఇతరులు అంటే రోహింగ్యాలు బంగ్లాదేశ్లు పాకిస్తానులు ఖచ్చితంగా ఇప్పుడే మొదలుపెట్టిపోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం పాకిస్తాన్ కు కళ్లారా జై భారత్ పాల్గామా సంఘటన దుర్ఘటన జరిగినటువంటి సిచ్యువేషన్లో భారతదేశములో ఉన్నటువంటి రోహింగ్యాలు అదేవిధంగా బంగ్లాదేశ్కు సంబంధించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అక్రమిత మరి కాశ్మీర్ నుండి ఈరోజు కాశ్మీర్ను పురికొల్పి ఆ యొక్క ఇన్సిడెంట్లకు కారణమైనటువంటి మన దేశంలో ఉంటూ మన దేశములో ఉంటూ పరదేశం పాట పాడే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైనా అని మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వము గుర్తించి ఈరోజు మరి వాళ్ళను వాళ్ళ దేశానికి పంపించవలసిన అవసరం ఉన్నదని చెప్పేసి మరి కేంద్ర కేంద్రము ఈరోజు ఆదేశాలు జారీ చేయడం జరిగింది మరి అందులో భాగంగా రామాయంపేట సంయుక్తంగా రామపేట టౌను మండలు సంయుక్తంగా ఈరోజు ఎంఆర్ఓ గారికి వినోయపత్రం సమర్పించడం జరిగింది మరి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాము రాష్ట్ర ప్రభుత్వానికి ఈ యొక్క లోకల్గా స్థానికంగా రోహింగాలను మరి అక్రమంగా నివసిస్తున్న రోహింగాలను గుర్తించి వెంటనే వారి దేశానికి పంపించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము ఏదైతే మన దేశంలో ఉన్నటువంటి అరాచక శక్తులను ఎప్పటికప్పుడు గుర్తించడంలో మరి కొంత రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతూ ఉన్నాయి దానిని మరి యొక్క దేశాల్లో చీడ పురుగులు ఉండి ఈ దేశంలో ఎప్పటికప్పుడు మరి ఈరోజు ఈ ఇన్సిడెంట్ జరగడము చాలా బాధాకరమైన విషయము కాబట్టి వెంటనే వారిని గుర్తించి ఈ రాష్ట్రం నుంచి వారి దేశానికి పంపించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ మరి యొక్క రికమెండేషన్ ఇవ్వడం జరిగింది భారతీయ జనతా పార్టీకి జిందాబాద్ భారతీయ జనతా పార్టీ రామంపేట మండలంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి మరియు స్థానిక ఎస్ఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశంలో ఏదైతే పాకిస్తానీలు కావచ్చు రోహింగ్యాలు కావచ్చు బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చి అక్రమంగా వచ్చి ఇక్కడ ఉంటూ మత విద్వేషాలు రెచ్చగొడుతూ హిందువులపై దాడి చేయించడం జరుగుతుంది కావున కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా ఇప్పటివరకు చర్యలు తీసుకొని వాళ్ళందరినీ తీసుకెళ్లడం జరిగింది మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో మాత్రం ఇంతవరకు చర్యలు తీసుకోలేదు వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళను వాళ్ళ దేశాలకు పంపించాల్సిందిగా డిమాండ్ చేస్తాం మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి ఐ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది